Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత నివాసం నందు ఆదివారం ఒంటి గంట ఇరవై నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత రామగిరి, కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి మండలాలకు చెందిన పన్నెండు మంది సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు నాలుగు లక్షల అరవై మూడు వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత నివాసం నందు అందజేయడం జరిగింది. సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలోని కనగానపల్లి, రామగిరి, చెన్నే కొత్తపల్లి మండలాలకు చెందిన పన్నెండు మందికి నాలుగు లక్షల అరవై మూడు వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేయడం జరిగిందన్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య సేవలు చేయించుకున్న సందర్భంలో వారు సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకోవడం జరిగిందని, నేడు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చిన చెక్కులన్నింటినీ కూడా లబ్ధిదారులకు అందజేస్తున్నామని, రానున్న రోజుల్లో కూడా ఎవరైనా సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకుంటే వారందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేందుకు తమ వంతు సహకారం అందజేస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి, రామగిరి మండలానికి సంబంధించిన పలువురు టీడీపీ నేతలు కూడా పాల్గొన్నారు.